తెలంగాణలో జూనియర్ డాక్టర్లు సమ్మె విరమించారు. మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ ని చూద్దాం.
Strong health department wherein the common man gets absolute protection, the treatment, and is confident and he owns the department, he owns the hospital. ఇది నా దవాఖానా, ఇది నా ఆసుపత్రులు. ఈ మధ్యలో మీరు చూసినట్టు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అదే పద్ధతిలో క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. ఏ ప్రైవేట్ దవాఖానా కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్ కానీ పేదవాన్ని ఎక్స్ప్లాయిట్ చేయకూడదు. ఫుడ్ సెక్యూరిటీ ఫుడ్ యాక్ట్లో కూడా ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏఐ కూడా మేము చెప్తున్నాం, అయ్యా ఎవరి మీద కక్ష కాదు, కానీ దయచేసి hygienic food, quality food maintain చేయండి. మళ్ళీ మేము ఈ labs, food labs, mobile food labs సంఖ్యను పెంచబోతున్నాము, ల్యాబ్ని స్ట్రెంథన్ చేయబోతున్నాము. రెండు ల్యాబ్స్, ఒకటి డ్రగ్స్ ల్యాబ్, రెండోది హెల్త్ ల్యాబ్. ఇప్పుడు ఫార్మసీ ఇండియాలంటే తెలంగాణ అంటారు, హైదరాబాద్ అంటారు, కానీ ల్యాబ్ మేము స్ట్రెంథన్ చేసుకోలే కదా ఇన్ని సంవత్సరాలలో, స్ట్రెంథన్ చేసుకోవాలి. అదే రకంగా అన్ని రకాల ఫుడ్ అవైలబుల్ ఉంది హైదరాబాద్లో, కానీ రెగ్యులేట్ చేసే అథారిటీని స్ట్రెంథన్ చేయాలి. ఇప్పుడు ఆ యాక్ట్ని స్ట్రెంథన్ చేస్తాం. అదే రకంగా దవాఖానాలు, ప్రభుత్వ దవాఖానాలు మేము స్ట్రెంథన్ చేసుకుంటాము. ప్రైవేట్ దవాఖానాలు కూడా కామన్ మ్యాన్ ఎక్స్ప్లాయిట్ చేయకూడదు. ఇక regulatory power through clinical establishment act సీరియస్గా, సిన్సియర్గా, సీరియస్గా కమిట్మెంట్ తోటి మాకు జవాబుదారీతనం కావాలి. మరొక్కసారి జూనియర్ డాక్టర్స్ని అభినందిస్తూ మనమందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాము, ముందుకు పోదాము. మన డిపార్ట్మెంట్ని మనము స్ట్రెంథన్ చేసుకుందాము. మన ప్రజలకు, మన పేద ప్రజలకు మనము అంకిత భావంతో వారికి సేవను అందిద్దాం కలిసికట్టుగా అనే విషయాన్ని తెలియజేస్తూ మీడియా మిత్రులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ చెప్పాలి, అది సమ్మె విరమించారు,
అంటే సమ్మె ఆ, ఉస్మానియా హాస్పిటల్ అయితే వాళ్ళు సమ్మె విరమించట్లేదని చెప్పేసి వాళ్ళు వచ్చింది సార్. కొంతమంది విరమించినట్టు వచ్చింది. ఏంటి కన్ఫ్యూజన్ ఉంది కొంచెం.
కన్ఫ్యూజన్ ఏమి లేదు, అంత కన్ఫ్యూజన్ ఏమి లేదు, అంత క్లియర్ అయింది. ఉన్నది ఏంది ఇందులో? మీరు అడిగిన డిమాండ్స్ అన్నీ కూడా మేము జెన్యూనా కావాలి. జెన్యూన్ అంటే అటెంప్ట్ చేశాము, పరిష్కరించే ప్రయత్నం చేశాము. మీకు
నుండి ప్రెసిడెంట్ సార్ నేను డాక్టర్ దీపాంకర్.
చెప్పు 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 చెప్పు.
సో సార్ ఇప్పుడు మాకు చాలా మంచి హామీ ఇచ్చారు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అనేది.
హాస్పిటల్ జనరల్ హాస్పిటల్కు కోర్టులో ఉన్నదానికి మీకు అంటే ఉండే అమ్మా ఉండు ఒక్క నిమిషం. That is sub judice, we should not rake up that issue, that is sub judice. అయినా మేమేమంటున్నామండి, ఎస్ కోర్టు నిర్ణయం కానీ నిర్ణయం తీసుకుందాం, ప్రభుత్వం కాదు కలిసికట్టుగా నిర్ణయం తీసుకుందాం, చరిత్రలో మిగిలిపోదాం. ఆరకుంగాలు కానీ ప్రతి అంశాన్ని రాజకీయం చేయకూడదు. ఈరోజు హాస్టల్ బిల్డింగ్స్ రెండు వందల నాలుగు కోట్లు ఎవరు మిగిలిన ఫలానా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ జూడాసు ప్రభుత్వాన్ని ఓ వినతి పత్రం ద్వారా ఐక్యంగా అడిగిరు, డిమాండ్ చేసిరు, అడిగిరు, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి you'll remain in the history. By doing politics will not be there in in history. మరి ఈ పని గతంలో ఎందుకు కాలేదు? గతంలో మళ్ళీ బీఆర్ఓ ఎందుకు రాలేదు? గతంలో రెండు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయల ఈ బిల్డింగ్ల నిర్మాణానికి మంజూరు ఎందుకు కాలేదు? ట్వంటీ సిక్స్ ఎన్ని రోజులలో సాల్వ్ చేసినాం ఇది? ఎన్ని రోజులలో? ఫిఫ్టీన్త్ నరున్నది డేట్స్తో సహా ఉందట. So fifteenth, one is fifteenth, second is second is I tell you one, just hold now. Second is twenty eighth, fifteenth, twenty eighth, today is twenty. So you should appreciate the government, you should appreciate honourable chief minister. పదిహేను పదకొండు రోజులల్లా ఇలాంటి బడ్జెట్ రిలీజ్ చేసిరు కమిట్మెంట్ తోటి. ధన్యవాదాలు. Come Harsha, come president, thank you. Thank you very much. Thank you Harsha, thank you. Thank you. చెప్పేసి పెట్టేసి టైం.